అమ్మవార్షాలలో ఏడవ అలంకారం Gayatri Devi అలంకారం. వేదమాతగా పేరుగాంచిన Gayatri Devi జ్ఞానం, భక్తి, శక్తికి ప్రతీక. Gayatri Devi అలంకారం రోజున అమ్మవారిని ఐదు ముఖాలతో పంచాయుధాలు ధరించిన రూపంలో ఆరాధిస్తారు. వజ్రాల కిరీటంతో, బంగారు ఆభరణాలతో, ఎర్రటి వస్త్రాలతో సింహాసనంపై కూర్చొని దర్శనమిస్తారు. పూలహారాలు, సువాసనలు, దీపాల వెలుగులో ఈ రూపం మరింత దివ్యంగా కనిపిస్తుంది. భక్తులు ఈరోజు అమ్మవారిని చూసి జ్ఞానం అనే నిజమైన సంపదను పొందాలి అనే భావనతో పూజిస్తారు. గాయత్రీదేవి వేదమాత. ఆమె ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్ర స్వరూపిణి. ఆమెను ఆరాధించడం వల్ల మనస్సు శుద్ధి చెందుతుంది, జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. ఈ అలంకారం భక్తులకు ఒక గొప్ప సందేశం ఏమిటంటే, పఠనం, ధ్యానం, జ్ఞానం ఇవే మన జీవితాన్ని వెలిగించే దీపాలు. ఇలా దసరా ఉత్సవాల్లో జరిపే Gayatri Devi అలంకారం భక్తుల మనసుల్లో పవిత్రత, జ్ఞానం, భక్తి అనే మూడు రత్నాలను నింపుతుంది. Kadapa అమ్మవార్షాలలో అమ్మవారి గాయత్రి రూపాన్ని దర్శించడం ప్రతి భక్తుడికి ఒక అదృష్టం. ఓం శ్రీమాత్రే నమః.